కాళ్ళు మొక్కి పింఛన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే శిరీషాదేవి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలంలోని లబ్బర్తి గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా లబ్బర్తి గ్రామంలోని వృద్ధ దంపతులకు ఎమ్మెల్యే శిరీషాదేవి దంపతులు లబ్ధిదారుల కాళ్ళు మొక్కి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఉదయం ఆరు గంటలకే ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ప్రారంభించారు. అలానే పెన్షన్ పంపిణీ కార్యక్రమం కోసం పలు మండలాల్లో ఎమ్మెల్యే శిరీషాదేవి సుడిగాలి పర్యటన చేశారు. అడదగల, రాజవొమ్మంగి, గంగవరం మండలాల్లోని అనేక ప్రాంతాలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాలలో ఎమ్మెల్యే మిరీషా శిరీషాదేవి పాల్గొన్నారు.
ఎంత ఇచ్చారు మీకు ముందు? పోయిన నెల ఎంత ఇచ్చారు పెన్షన్?
పెన్షన్ అండి మూడు వేలు ఇచ్చేవారండి.
మూడు వేలు ఇచ్చారా? మన ప- మన చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేశారు పెన్షన్.
సరే.
ఆరు వేల రూపాయలు ఈ రోజు మీకు అందజేస్తున్నాం.